ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరంబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 200, నవమ స్కందం, అధ్యాయం 24. ఇప్పుడు ఇంకా తులసి పూజ చెప్పుకుంటున్నాం అధ్యాయం 24లో. నారాయణ మహర్షి, తులసి శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రం కదా, మరి ఆ తులసి పూజా విధానం ఏమిటి, స్తోత్రం ఏమిటి అని అడిగాడు. లోగడ ఎవరెవరు అర్చించి ఏమేమి ఫలాలు పొందారు, మొట్టమొదటిసారిగా అర్చించింది ఎవరు అంటూ నారదుడు ప్రశ్నల వర్షం కురిపించాడు. శౌనకాది మహామునులారా, నారదుడి ప్రశ్నలకు అంతు లేదు. నారాయణుడికి విసుగు విరామం లేదు. ఆయన అలా అడుగుతూనే ఉన్నాడు, ఈయన ఇలా చెబుతూనే ఉన్నాడు. సరే, నారాయణ మహర్షి ఒక మందహాసం చిందించి కథ మొదలుపెట్టాడు, చెబుతున్నాడు, శ్రద్ధగా ఆలకించండి అంటూ సూతుడు కొనసాగించాడు. నారద, తులసీదేవి వైకుంఠానికి చేరుకున్నాక రమ, గంగా, సరస్వతులతో సమానంగా సౌభాగ్య సంపదలను, గౌరవాదరణను అనుభవిస్తుంది. నవసంగమలోలుడై శ్రీహరి తులసితోనే గడుపుతున్నాడు. దీన్ని గమనించిన రమాగంగలు ఓరి వహించారు. సరస్వతి మాత్రం ఈర్ష్యను తట్టుకోలేక ఒకనాడు శ్రీహరి సమక్షంలోనే కలహానికి దిగింది. అవమానాన్ని భరించలేక తులసి ఆ క్షణంలోనే అక్కడే అంతర్ధానం చెందింది. సర్వసిద్ధేశ్వరి, సిద్ధయోగిని తులసి ఎక్కడికి మాయమైందో ఎవరికీ తెలియలేదు. శ్రీహరి కూడా ఆవిడ జాడ కనుక్కోలేకపోయాడు. సరస్వతీదేవికి చేయవలసిన బోధలన్నీ చేసి అనుజ్ఞ తీసుకుని తులసీవనానికి వెళ్ళాడు. సుస్నాతుడై మడికట్టుకుని తులసి తరుపూజ చేశాడు. భక్తితో ధ్యానము స్తోత్రము చేశాడు. ఐం క్లీం హ్రీం శ్రీం ఓం అనే బీజాక్షరాలను ఐదింటిని ముందు చేర్చి బృందావన్యే స్వాహ అని, ఏంటంటే ఓం క్లీం హ్రీం శ్రీం ఓం బృందావన్యే స్వాహ అనే ఐదింటితో కలిపి దశాక్షర మహామంత్రాన్ని అసంఖ్యాకంగా జపించాడు. నారద, ఇది మంత్రరాజం, కామితాలను ప్రసాదించడంలో కల్పతరువు. దీనితో విధి విధానంగా తులసి పూజ చేస్తే సర్వసిద్ధులు కలుగుతాయి. ఇలా అర్చించి ధూప దీప నైవేద్యాలతో షోడశోపచారాలు చేశాడు. తులసి సంతుష్టురాలై తరువు నుంచి ఆవిర్భవించింది. శ్రీహరి పాదాలకు సాష్టాంగపడింది.
మంత్రం ఏంటి? ఐం క్లీం హ్రీం శ్రీం ఓం బృందావన్యే స్వాహ అని. తులసి, ఈనాటి నుంచి నువ్వు సర్వజన సమర్చితవు అవుతావు. నేను నిన్ను శిరస్సు మీద వక్షస్థలంలోనూ ధరిస్తాను. సకల దేవతలు మానవ కోటులు నిన్ను శిరసావహిస్తారు. ఇది నా వరం అని బుజ్జగించి ఆవిడను తీసుకుని మందిరంలోకి ప్రవేశించాడు. నారాయణ మహర్షి ఇంత క్లుప్తంగా చెబితే నారదుడికి సంతృప్తి కలుగుతుందా? ధ్యానము, స్తవము, పూజా విధానము సవివరంగా చెప్పమన్నాడు. అప్పుడు ఆ మహర్షి శ్రీహరి చేసిన తులసీ స్తవాన్ని యథాతథంగా వినిపించాడు. బృందారూపాశ్చ వృక్షాశ్చ యదై కత్ర భవంతి చ విదుర్బుధాస్తేన బృందాం మత్ప్రియాం తాం భజామ్యహం. పురా బభూవ యా దేవి త్వాదౌ బృందావనే వనే తేన బృందావనీ ఖ్యాత సౌభాగ్యాం తాం భజామ్యహం. తులసి యొక్క గుబురుగా ఎదుగుతుంది. తులసి మొక్క గుబురుగా ఎదుగుతుంది కనుక బృంద అని పేరు. గుంపుగా ఉంటాయి గనక బృందావనం. నాకు అత్యంత ప్రియమైన బృందను సేవిస్తున్నాను. ఒకప్పుడు నా దేవి నివసించడం వల్ల ఈ వనానికి బృందావనమనే ఖ్యాతి లభించింది. ఆ సౌభాగ్య స్వరూపిని సేవిస్తున్నాను. అసంఖ్యాకమైన విశ్వాలలో పూజలు అందుకుంటుంది కనుక విశ్వపూజిత అనే కీర్తి పొందింది. ఆ తులసిని సేవిస్తున్నాను. విశ్వాలను అన్నింటినీ పావనం చేస్తూ విశ్వపావని అనే యశస్సు గడించిన తులసిని విరహాతురుడినై స్మరిస్తున్నాను. ఎన్ని పుష్పాలున్నా తులసి పుష్పం లేకపోతే దేవతలు ఆనందించరు. పుష్ప సారమైన తులసి నాకు దర్శనం అనుగ్రహించుగాక. భక్తులకు ఆనందాన్ని కలిగించడం వల్ల నందిని నామధేయాన్ని సంపాదించుకున్న తులసి నా పట్ల సంప్రీతగుగాక. జగత్తులో తనకు తొలలేని కారణంగా తులసి అనే పేరు దక్కించుకున్న ఆ హృదయేశ్వరుని శరణు వేడుతున్నాను. కృష్ణుడికి ప్రాణస్వరూపిణి అయి కృష్ణ జీవని అనిపించుకున్న ఆ తులసి నా ప్రాణాలను కాపాడుగాక అని అట్లా శ్లోకానికి అర్థం. శ్రీహరి ఇలా స్తుతించేసరికి తులసి వృక్షం నుంచి దేవి ప్రత్యక్షమై పాదాభివందనం చేసింది. కన్నుల్లో నీళ్లు కక్కుకుంటూ తల వంచుకుని నిలబడింది. శ్రీహరి లాలనగా కౌగిలించుకున్నాడు. మందిరంలోకి తీసుకువెళ్ళాడు. సరస్వతి దేవితో చేయి కల్పించి చెలిమి చేయించి ఇద్దరిని ఆనందపరిచాడు. సర్వపూజ్యత్వము, సర్వవంద్యత్వము, సర్వ శిరోధార్యత్వము తులసికి వరాలుగా ఇచ్చి ఆదరించాడు. తులసీదేవికి సంతృప్తి కలిగింది. అవమాన భారం తొలగిపోయింది. సరస్వతి స్వయంగా ఆహ్వానించి తన మందిరంలో సన్నిధిలో తనతో సమంగా వసతి కల్పించి గౌరవించింది. లక్ష్మీ గంగలు కూడా చిరునవ్వులు చిందిస్తూ ప్రేమగా పలకరించి ఆదరంగా ఆహ్వానించి తమ తమ గృహాలలో నిలుపుకున్నారు.
బృందా బృందావని విశ్వపూజిత విశ్వపావని పుష్పసారా నందినీ చ తులసి కృష్ణ జీవని. బృంద బృందావని విశ్వపూజిత విశ్వపావని పుష్పసార నందిని తులసి కృష్ణజీవని అనే సార్థక నామాష్టకాన్ని నిరంతరం భక్తితో పఠించే వారికి అశ్వమేధ ఫలం ఖచ్చితంగా దక్కుతుంది, ఏమీ సందేహం లేదు. బ్రహ్మనందన, తులసి చెట్టు నుంచి తులసీదేవి ఆవిర్భవించినది, శ్రీకృష్ణుడి పూజలు అందుకున్నది కార్తీక పూర్ణిమ నాడు కనుక ఆ రోజున విశ్వపావనిని అర్చించిన వారికెల్లా మోక్షము, వైకుంఠ నివాసము లభిస్తాయి. కార్తీక మాసంలో తులసి వ్రతాన్ని విష్ణుమూర్తికి గాని విష్ణు భక్తుడికి గాని సమర్పిస్తే వేనవేలు గోవులను దానం చేసినంత పుణ్యం. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అవివాహితులకు వివాహాలు అవుతాయి. బంధుహీనులకు బంధువులు దొరుకుతారు. తులసి స్తోత్రాన్ని పఠించలేకపోయినా వింటే చాలు, రోగబంధ విముక్తి కలుగుతుంది. భయాలు, పీడలు, పాపాలు తొలగిపోతాయి. నారద, ఇది తులసి పూజా విధానం. కణ్వ శాఖోక్తం. తులసి చెట్టును ఏ ఆవాహనము లేకుండానే పూజించవచ్చు. ఎందుకంటే తులసీదేవి ఆ చెట్టులో నిరంతరం విడిది చేసే ఉంటుంది. ధ్యానము, షోడశోపచారాలు చాలు, సర్వ పాప సంహరణాలు. తులసి పుష్పం పుష్పజాతిలోకే రత్నం. పాప కాష్టాలను దహించి వేయటానికి అది అగ్నిశిఖ. వేదాలు కూడా తులసి పుష్పానికి సాటి వచ్చేది ఈ సృష్టిలోనే లేదని చెబుతున్నాయి. సర్వాత్మన పవిత్ర రూప, అందరికీ శిరోధార్యం, సర్వజనేర్చితం, జీవన్ముక్త ముక్తిప్రద, హరిభక్తి ప్రదాయిని తులసికి వందనాలు. ఇలా ధ్యానించి నమస్కరిస్తే చాలు, అనుగ్రహం చూపిస్తుంది. నారదా, ఇది తులసి ఉపాఖ్యానం. ఇంకా ఏమి కావాలో అడుగు. 24వ అధ్యాయం సంపూర్ణం. ఇది చిన్నగానే ఉంది, సరిపోద్దులే. రేపొద్దున్న 25 అధ్యాయం చదువుకుందాం. 200 భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.